నమస్కారం. మీనరాశివారికి రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరం కేవలం మరో సంవత్సరం కాదు, ఇది ఒక స్వర్ణయుగంలా ఉండబోతోంది. గ్రహాలు మీకోసం ఒక అద్భుతమైన కథను రాశాయి. మరి ఆ కథలోని ప్రతి మలుపు మీ జీవితాన్ని ఎలా మార్చబోతోందో పదండి ఈ విశ్లేషణలో మనం కలిసి తెలుసుకుందాం. అవును, సరిగ్గా విన్నారు. ఈ ఒక్క వాక్యం రాబోయే సంవత్సరానికి మీ మార్గసూచి. అడుగు పెట్టిన ప్రతి చోటా బంగారు అవకాశాలు. అంటే మీరు ఏ పని మొదలుపెట్టినా, ఎటువైపు అడుగు వేసినా ఊహించని ద్వారాలు మీకోసం తెరుచుకుంటాయన్నమాట. దీన్ని కేవలం ఒక కొటేషన్లా కాకుండా మీ సంవత్సరానికి ఒక పవర్ఫుల్ మంత్రంగా తీసుకోండి. సరే, ఈ స్వర్ణయుగం అంటున్నాం కదా, ఇదంతా మాటలేనా లేక లెక్కలు కూడా ఉన్నాయా? ఇక్కడ చూడండి, మీ ఆదాయ స్కోర్ పద్నాలుగుకి పద్నాలుగు, ఒక్క పాయింట్ కూడా తక్కువ కాదు, పర్ఫెక్ట్ స్కోర్. అలాగే రాజపూజ్యం అంటే సమాజంలో మీకు దక్కే గౌరవం, ప్రతిష్ఠ, అది కూడా పర్ఫెక్ట్ ఏడుకి ఏడు. ఈ నంబర్లు కేవలం అంకెలు కావు, మీ విజయానికి బలమైన సంకేతాలు. మరి ఈ పవర్ స్కోర్స్ వెనకున్న అసలు కదేంటి? మీ సంవత్సరాన్ని శాసించే ఆ నాలుగు కీలకమైన జ్యోతిష్య కొలమానాల లోతుల్లోకి మనం ఇప్పుడు వెళ్దాం. ముందుగా మనందరికీ ముఖ్యమైనది ఆదాయం. స్కోర్ పద్నాలుగు పద్నాలుగు అంటే ఆర్థికంగా ఇది ఒక పండగలాంటి సమయం. ఇదేదో లాటరీ తగిలినట్టు కాదు, ఇది మీ వ్యూహానికి దక్కిన విజయం. మీరు వేసే ప్రతి ప్లాన్, మీ ప్రతి ఆలోచన బంగారంగా మారబోతోంది. ముఖ్యంగా మీ మాట, మీ క్రియేటివిటీనే మీకు అతిపెద్ద ఆస్తిగా మారి కొత్త ఆదాయ మార్గాలను సృష్టిస్తాయి. మరి ఖర్చులు మాటేంటి అని ఆలోచిస్తున్నారా? Score eleven fourteen. ఖర్చులు ఉంటాయి, కాదనట్లేదు. కాని ఇవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఖర్చులు కావు. ఎందుకంటే మీరు పెట్టే ప్రతి రూపాయి భవిష్యత్తు కోసం వేస్తున్న ఒక బలమైన పునాది. అది కొత్త ఇల్లు కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, లేదా మీ బిజినెస్ విస్తరణ కావచ్చు. ఇవి ఖర్చులు కాదు, తెలివైన పెట్టుబడులన్నమాట. ఇక ఇదో అద్భుతమైన విషయం, రాజపూజ్యం. Perfect score seven by seven. Wow! అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే గౌరవం, గుర్తింపు అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. నాయకత్వ బాధ్యతలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. మీ చుట్టూ ఉన్నవాళ్లు మీకు పూర్తి సపోర్ట్గా నిలబడతారు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ప్రతికూలతల స్కోర్ కేవలం టూ బై సెవెన్, చాలా చాలా తక్కువ. అంటే మీ ప్రయాణంలో పెద్ద అడ్డంకులేమీ ఉండవనే అర్థం. ఏవైనా చిన్న చిన్న అపార్థాలు వచ్చినా మీ నిజాయితీ, మీ కమ్యూనికేషన్ స్కిల్సే వాటిని సులభంగా తొలగిస్తాయి. సో ప్రశాంతంగా ఉండండి. సో ఫైనల్గా ఈ లెక్కలన్నీ కలిపితే మనకి ఏం తెలుస్తోంది? ఆదాయం పద్నాలుగు, ఖర్చు పదకొండు తీసేస్తే క్లియర్గా ప్లస్ త్రీ లాభం కనిపిస్తోంది. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, మీ సృజనాత్మకతకు, మీ కష్టానికి దక్కుతున్న ఆర్థిక గుర్తింపు, మీ ఆలోచనలు లాభాలుగా మారే అద్భుతమైన సంవత్సరం ఇది. సరే, ఈ స్కోర్స్ అన్నీ బాగున్నాయి. కానీ నిజ జీవితంలో, మీ జాబ్లో, మీ బ్యాంక్ బ్యాలెన్స్పై వీటి ప్రభావం ఎలా ఉండబోతుంది? పదండి, ఇప్పుడు ఆ ప్రాక్టికల్ విషయాల్లోకి వెళ్దాం.
ఈ ఏడాది మీ కెరియర్ జర్నీని మూడు భాగాలుగా చూడొచ్చు. సంవత్సరం మొదట్లో, అంటే జనవరి నుంచి మార్చి వరకు కొత్త ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ఇక జూన్ నుంచి అసలు ఆట మొదలవుతుంది. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇక ఇయర్ ఎండింగ్ కల్లా మీరు అనుకున్న సక్సెస్, మీరు కోరుకున్న వృద్ధి మీ చేతిలో ఉంటుంది. మరి ఏ రంగంలో ఉన్న వాళ్ళకిది బాగా కలిసొస్తుంది? ముఖ్యంగా media, communication, arts, creative fields, అలాగే సేవ, వైద్య రంగాల్లో ఉన్న వాళ్ళకి ఇదొక సువర్ణావకాశం. ఈ ఫీల్డ్స్లో మీ టాలెంట్ ఇప్పుడు అద్భుతంగా ప్రకాశిస్తుంది. చాలా రోజులుగా ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారా? ఉద్యోగం మారాలా, వ్యాపారం విస్తరించాలా అని? అయితే ఇక ఏమాత్రం సందేహించకండి. మీరు ఏ దారి ఎంచుకున్నా గ్రహాలు మీకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాయి. ధైర్యంగా ముందడుగు వేయండి. విజయం మీ వెంటే ఉంది. కెరియర్, డబ్బులు అన్నీ ఓకే. మరి పర్సనల్ లైఫ్ సంగతేంటి? రిలేషన్స్, హెల్త్ ఇవి కూడా ముఖ్యమే కదా. ఇప్పుడు వాటి గురించి మాట్లాడుకుందాం. ఈ సంవత్సరం మీ బంధాలలో మీ అతిపెద్ద ఆయుధం మీ మాట. మీ ఫీలింగ్స్ని ఎంత క్లియర్గా, నిజాయితీగా చెబితే మీ రిలేషన్స్ అంత స్ట్రాంగ్ అవుతాయి. ఈ స్పష్టతే మీ బంధాల్లోని అపార్థాలను తొలగించి వాటిని మరింత దృఢంగా మారుస్తుంది. ఇంత సక్సెస్ని ఎంజాయ్ చెయ్యాలంటే ఆరోగ్యం సహకరించాలి కదా. అందుకే మీ బాడీ మైండ్ బ్యాలెన్స్ మీద ఫోకస్ పెట్టండి. ముఖ్యంగా కీళ్ల ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం. మంచి ఫుడ్, రెగ్యులర్ ఎక్సర్సైజ్ మీ లైఫ్లో భాగం కావాలి. గుర్తుపెట్టుకోండి, మీ అసలైన పవర్ బయట కాదు, మీలోని మానసిక ప్రశాంతతలోనే ఉంది. ఓకే, ఇప్పటివరకు ఏం జరగబోతుందో చూశాం. మరి ఈ స్వర్ణయుగాన్ని మీ సొంతం చేసుకోవాలంటే ఏం చెయ్యాలి? మీ సక్సెస్ రోడ్ మ్యాప్ ఇదే. పదండి, కీలకమైన సమయాలు, చెయ్యాల్సిన పనుల గురించి తెలుసుకుందాం. మీ క్యాలెండర్లో ఈ నెలల్ని మార్క్ చేసుకోండి. జూన్ నుంచి ఆగస్ట్, మళ్ళీ అక్టోబర్ నుంచి డిసెంబర్. ఈ నెలలు మీకు చాలా కీలకం. పెద్ద పెద్ద పనులు ఈ టైంలోనే ప్లాన్ చేసుకోండి. మరి సంవత్సరం మొదట్లో ఆ సమయంలో కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. దాన్ని ఒక సన్నాహక దశగా భావించి ఫౌండేషన్ వేసుకోండి. ఆ తర్వాత అంతా విజయమే. మీ ఇన్నర్ పవర్ని, మీ లక్ని ఇంకాస్త పెంచుకోవడానికి ఇవిగో కొన్ని సింపుల్ టిప్స్. ప్రతి గురువారం కాసేపు ధ్యానం చేయండి. పొద్దున్నే లేవగానే కొన్నిసార్లు నెమ్మదిగా శ్వాస తీసుకోండి, వదలండి. ఏదైనా నీటి ప్రదేశం దగ్గర కాసేపు మంత్రాలు చదువుకుంటే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ చిన్న పనులు మీ విజన్కి మరింత క్లారిటీ ఇస్తాయి. అంతిమంగా ఈ సంవత్సరానికి సక్సెస్ ఫార్ములా చాలా సింపుల్. మీ క్రమశిక్షణకు సరైన వ్యూహాన్ని జోడించండి. అంతే, మీరు ఊహించని అద్భుతమైన ఫలితాలు మీ సొంతమవుతాయి. చూశారుగా, మీ స్వర్ణయుగానికి సంబంధించిన బ్లూ ప్రింట్ మొత్తం ఇప్పుడు మీ చేతిలో ఉంది. దారి స్పష్టంగా కనిపిస్తోంది. మరింకెందుకు ఆలస్యం? ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మీరు ఎలా మొదలుపెట్టబోతున్నారు? మీ కథను మీరే రాయండి.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.